ఇక మచిలీపట్నం వేదికగా ఇక్కడ ఖచ్చితంగా మనం మచిలీపట్నం ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అంటే ఉమ్మడి కృష్ణా జిల్లా రెండు జిల్లాల కింద విభజించడం జరిగింది కదా. ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అంటే విజయవాడ కేంద్రంగా మచిలీపట్నం ఇది ఒక జిల్లా కింద చేయడం జరిగింది. ఒక్కో పార్లమెంట్ స్థానాన్ని జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి సందర్భం కూడా మనం చూసాం. సో మచిలీపట్నం జిల్లాలో మచిలీపట్నం ఎంపీ సెగ్మెంట్ విషయానికి వచ్చేసరికి గన్నవరం, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామర్రు, పెనమలూరు. సేమ్ ఇందాక ఏలూరు జిల్లాలో ఎటువంటి స్టాటిస్టిక్స్ చూసామో అటువంటి స్టాటిస్టిక్స్ కూడా ఇక్కడే <clears throat> తెలుస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ 5 గెలవబోతోంది, టీడీపీ 1, జేఎస్పీ 1. గన్నవరం వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది, వల్లభనేని వంశీ గెలవబోతున్నారు. అలాగే గుడివాడ మాజీ మంత్రివర్యులు ఆల్రెడీ కొన్ని దఫాలుగా అక్కడి నుంచి మంత్రిగా కొనసాగిస్తూ వస్తున్నారు. కొడాలి నాని గుడివాడ వేదికగా గెలవబోతున్నారు. అక్కడ వెనిగండ్ల రాము మంచి టఫ్ ఫైట్ ఇచ్చినటువంటి సందర్భం. సేమ్ సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గమే కానీ అక్కడ మంచి టఫ్ ఫైట్ అయితే ఇస్తున్నారు. కానీ కొడాలి నానికి ఇదివరకు ఉన్నంత మెజార్టీ రాదు, కొద్దిగా తగ్గే అవకాశాలు ఉన్నాయి. అంతటి బలమైన అభ్యర్థిని అక్కడ టీడీపీ పెట్టిందని అంటే కనుక ఖచ్చితంగా అక్కడ ప్రజాభిప్రాయాలు అవన్నీ మేము చేసిన సర్వే ప్రకారం మెజార్టీ అయితే కొడాలి నాని కొంచెం తగ్గుద్ది. బట్ విన్ అయితే గుడివాడ వేదికగా కొడాలి నాని గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే గన్నవరంలో సేమ్ యార్లగడ్డ వెంకట్రావు అక్కడ కూటమి అభ్యర్థిగా ఉన్నారు. వల్లభనేని వంశీ కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక పెడన విషయానికి చూసుకుంటే కనుక ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఉప్పల రాము, ఇక్కడ కాగిత కృష్ణప్రసాద్ కూటమి అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ ఉప్పల రాము పెడన వేదికగా గెలవబోతున్నారు. మచిలీపట్నం కేంద్రంగా మాజీ మంత్రి పేర్ని నాని తనయుడు పేర్ని కిట్టు ఇక్కడ వైఎస్ఆర్సీపీ బరిలో ఉన్నారు. కొల్లు రవీంద్ర ఇక్కడ మచిలీపట్నం వేదికగా పేర్ని కిట్టు గెలిచే అవకాశాలు ఉన్నాయి. కొల్లు రవీంద్ర ఓటమి బాట పట్టే అవకాశాలు ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇక అవనిగడ్డ జనసేన పార్టీ గెలవబోతోంది. అవనిగడ్డలో జనసేన పార్టీ గెలవబోతోంది. అక్కడ సింహాద్రి రమేష్ బాబు ఓటమి చవి చూసే అవకాశాలు ఉన్నాయి. ఇక పామర్రు కైలే అనిల్ కుమార్ పామర్రు ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇది. ఇక్కడ వర్ల కుమార రాజా ఆయన గెలవబోతున్నారు. పామర్రులో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయబోతోంది. అవనిగడ్డలో జనసేన పార్టీ ఇక్కడ విన్ అవబోతోంది. ఇక పామర్రు విషయానికి వస్తే కనుక వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. పామర్రులో కైలే అనిల్ కుమార్ గెలవబోతున్నారు. ఇక పెనమలూరులో టీడీపీ గెలవబోతోంది. పెనమలూరులో జోగి రమేష్ ఆల్రెడీ మంత్రివర్యులుగా కూడా మొన్నటి వరకు క్యాబినెట్లో ఉన్నారు, జగన్ క్యాబినెట్లో. ఆయన నియోజకవర్గాన్ని మార్చి పెనమలూరు ఇవ్వడం జరిగింది. ఇక్కడ బోడే ప్రసాద్ టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచారు, కూటమి అభ్యర్థిగా. ఈసారి బోడే ప్రసాద్ పెనమలూరు వేదికగా గెలవబోతున్నట్లుగా మనకి తెలుస్తున్నటువంటి సందర్భం. ఇక్కడ కూడా సేమ్, ఇక్కడ మచిలీపట్నం వేదికగా చూసుకుంటే గనక వైఎస్ఆర్సీపీ 5, టీడీపీ 1, జేఎస్పీ 1 ఉన్నటువంటి 7 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ ఇక్కడ ఈ జిల్లా కేంద్రంగా పాగా వేసిందని చెప్పుకోవచ్చు. సో మరి యొక్క Survey Vijayawada NTR Krishna జిల్లా వేదికగా విజయవాడ కేంద్రంగా ఒక జిల్లాను చూసుకుంటే కనుక ఇక్కడ విజయవాడ ఎంపీ సెగ్మెంట్ పరిధిలో ఇక్కడ Tiruvuru, Vijayawada west, Vijayawada central, Vijayawada east, Mylavaram, Nandigama, Jaggayyapeta అనే 7 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. 7 కాన్స్టిట్యున్సీస్లో ఇక్కడ ప్రధానంగా వైఎస్ఆర్సీపీ 3 గెలవబోతోంది, టీడీపీ అత్యధికంగా 4 చేజిక్కించుకోబోతోంది విజయవాడ ఎంపీ సెగ్మెంట్ పరిధిలో. విజయవాడ ఎంపీ సెగ్మెంట్ పరిధిలో తిరువూరు వైఎస్ఆర్సీపీ నల్లగట్ల స్వామి ఆయన గెలవబోతున్నారు. విజయవాడ వెస్ట్ షేక్ ఆసిఫ్ గెలవబోతున్నారు. ఇక్కడ సుజనా చౌదరి బీజేపీ అభ్యర్థి, కూటమి అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఆయన ఓటమి చవిచూసే అవకాశాలు ఉన్నాయి. ఇక తిరువూరు వేదికగా కొలికపూడి శ్రీనివాస్ ఓటమి చవిచూసే అవకాశాలు ఉన్నాయి. అక్కడ మరొక వైపు విజయవాడ సెంట్రల్ విషయానికి వస్తే కనుక ఇక్కడ టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. విజయవాడ సెంట్రల్లో ఆయన కూడా దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేశారు. వెల్లంపల్లి శ్రీనివాస్ ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా బోండా ఉమా ఓటమి చెందే అవకాశాలు ఉన్నాయి విజయవాడ సెంట్రల్ వేదికగా. ఇక విజయవాడ వెస్ట్, విజయవాడ ఈస్ట్ విషయానికి వస్తే కనుక విజయవాడ ఈస్ట్ వైఎస్ఆర్సీపీ చేజిక్కించుకోబోతోంది. గద్దె రామ్మోహన్ విజయవాడ తూర్పు అంటే గద్దె రామ్మోహన్, గద్దె రామ్మోహన్ అంటే విజయవాడ తూర్పు అనే విధంగా గతంలో 23 స్థానాలు సాధించుకున్నటువంటి టీడీపీ 2019లో అంతటి జగన్ వేవ్లో కూడా గద్దె రామ్మోహన్ గెలిచినటువంటి సందర్భం అయితే మనం ఈసారి చర్చించక తప్పదు. సో ఈ క్రమంలో 3 పర్యాయాలు ఓటమి చవి చూసినటువంటి దేవినేని అవినాష్ విజయవాడ తూర్పు కేంద్రంగా వైఎస్ఆర్సీపీని బలంగా ఉంచడంలో, పార్టీ పటిష్టతను పెంచడంలో, పార్టీ శ్రేణుల్ని ఐక్యంగా చేసుకుని ముందుకు వెళ్ళడంలో ఆయన పాత్ర చాలా కీలకమని అక్కడ నియోజకవర్గ ప్రజల నుంచి ప్రధానంగా అందుతున్నటువంటి అంశం. అలాగే ప్రజల తల్లో నాలుకల్లా ఉంటాడు ఆయన దేవినేని అవినాష్ అంటూ కూడా అక్కడ మంచి పేరుంది దేవినేని అవినాష్కి. అలాగే గద్దె రామ్మోహన్ కూడా చిన్న వ్యక్తి కాదు, చాలా ప్రజాసేవకి అంకిత భావంతో ఉంటారు. అటువంటి వ్యక్తి ఖచ్చితంగా గెలుస్తారనుకుంటున్నారు. కానీ యువకుడు దేవినేని అవినాష్ చేతిలో ఆయన గద్దె రామ్మోహన్ పరాజయం చెందుతారని మా Volga News సర్వేలో తేటతలమైంది. సో విజయవాడ ఈస్ట్ విషయానికి వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా దేవినేని అవినాష్ అయితే గెలవబోతున్నారు. ఇక మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట ఈ మూడు కూడా టీడీపీ చేజిక్కించుకుపోతోంది. మైలవరంలో వసంత వెంకట కృష్ణ ప్రసాద్ ఆయన గెలవబోతున్నారు. అలాగే నందిగామలో ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ తంగిరాల సౌమ్య గెలవబోతోంది. జగ్గయ్యపేట సామినేని ఉదయభాను ఓడిపోబోతున్నారు. సాయిరాం రాజగోపాల్ తాతయ్య ఆయన గెలవబోతున్నారు జగ్గయ్యపేట వేదికగా. సో ఓవరాల్గా చెప్పాలంటే కనుక విజయవాడ వేదికగా 7 స్థానాలు ఉంటే అత్యధికంగా టీడీపీ 4 స్థానాలు చేజిక్కించుకోబోతోంది. వైఎస్ఆర్సీపీ 3 స్థానాలకి పరిమితం కాబోతోంది. సో విజయవాడ వేదికగా మనం ఇప్పటివరకు చూసినటువంటి మాట. సో ఇక గుంటూరు విషయానికి వద్దాం. గుంటూరు సెగ్మెంట్ విషయానికి వస్తే కనుక గుంటూరు ఎంపీ పరిధిలో ఉన్నటువంటి స్థానాలు 7. ఇక్కడ వైఎస్ఆర్సీపీకి 3, టీడీపీకి 3. టఫ్ ఫైట్ అయితే ఒకటి అది సాగుతోంది తెనాలిలో. అది నాదెండ్ల మనోహర్, జనసేన ముఖ్య నేత నాదెండ్ల మనోహర్ పోటీ చేసినటువంటి తెనాలి స్థానంలో ఒక టఫ్ ఫైట్, నువ్వా నేనా అన్నట్టు ఫైట్ అయితే సాగుతోంది. ఇక తాడికొండలో టీడీపీ గెలవబోతోంది. తాడికొండలో మేకతోటి సుచరిత, తాడికొండలో మేకతోటి సుచరిత ఓడిపోబోతున్నారు. శ్రావణ్ కుమార్, తెనాలి శ్రావణ్ కుమార్ గెలవబోతున్నారు. మంగళగిరి విషయానికి వస్తే కనుక టీడీపీ గెలవబోతోంది. ఇక మురుగుడు లావణ్యం ఓడిపోబోతున్నారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. మంగళగిరిలో నారా లోకేష్ గతంలో 5,000 లోపు 5,000 పరిధిలో ఆ ఓట్ల పరిధిలో ఆనాడు ఎమ్మెల్యే ఆర్కే మీద ఓడినటువంటి సందర్భం మనం గుర్తు చేసుకోక తప్పదు. గతంలోనే అంత టఫ్ ఫైట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో, ఎందుకంటే అది జగన్ వేవ్, ఖచ్చితంగా 5,000 అనేది ఆ టైంలో ప్రత్యర్థికి అదేమీ పెద్ద ఎక్కువేం కాదు. సో ఓవరాల్గా చెప్పాలంటే ఆ రోజు కూడా విజయం దగ్గర అంచుల్లో కూర్చున్నటువంటి నారా లోకేష్ ఈసారి అక్కడ మంగళగిరి వేదికగా మురుగుడు లావణ్యను బరిలోకి దింపింది వైఎస్ఆర్సీపీ. సో ఆమె నారా లోకేష్ చేతిలో పరాజయం పాలవబోతున్నారు. నారా లోకేష్ ఈసారి అసెంబ్లీకి అంటే ఒక ఎమ్మెల్యేగా గెలిచి ఈసారి అసెంబ్లీలోకి వెళ్తారంటూ కూడా జోరుగా ప్రచారం అయితే నియోజకవర్గ వ్యాప్తంగా గట్టిగా ఉంది. ఒక మంచి మెజార్టీతో నారా లోకేష్ అక్కడ గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. సో ఈసారి ఖచ్చితంగా ఆయన అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతున్నారు మంగళగిరి అభ్యర్థిగా, టీడీపీ అభ్యర్థిగా అనేది మా సర్వేలో తేలినటువంటి ఒక అంశం. ఇక పొన్నూరు విషయానికి చూసుకుంటే కనుక వైఎస్ఆర్సీపీ అంబటి మురళీకృష్ణ, ధూళిపాల నరేంద్ర కుమార్. ఇక పొన్నూరు విషయాన్ని చూసుకుంటే కనుక ఆనాడు 2019లో ధూళిపాల నరేంద్ర కుమార్ అంటే పొన్నూరు అంటే ధూళిపాల నరేంద్ర, ధూళిపాల నరేంద్ర అంటే గత 30 సంవత్సరాలుగా ఆయన పాగా వేసినటువంటి సందర్భం. అంటే 4, 5, 5, 6 పర్యాయాలు ఆయన గెలుస్తూ వస్తున్నారు. దానికి బ్రేక్ వేసింది కిలారు వెంకట రోసయ్య. ఆయన ఎవరు కాదు, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు అల్లుడే. సో ఆయన్ని గుంటూరు ఎంపీగా పెమ్మసాని చంద్రశేఖర్ పైన పోటీకి దింపారు. సో ఆ స్థానం పొన్నూరు అసెంబ్లీ స్థానం వైఎస్ఆర్సీపీ స్థానాన్ని అంబటి మురళీకృష్ణకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ధూళిపాల నరేంద్ర కుమార్ ఒక మంచి అభ్యర్థి. సో పొన్నూరులో అయినా సరే ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఏమాత్రం జగన్ గ్రాఫ్ పడిపోలేదు. మూడు రాజధానుల అంశం చాలా మైనస్ కాబోతుందని చాలా విమర్శలు గుంటూరు కృష్ణా జిల్లాలో ఉన్నప్పటికీ మా సర్వేలో తేలినటువంటి ఒక అంశం ఏంటంటే ఇక్కడ ధూళిపాల నరేంద్రకి మరోసారి ఓటమి తప్పదు. ఇక్కడ ఖచ్చితంగా అంబటి మురళీకృష్ణ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక తెనాలి వేదికగా టఫ్ ఫైట్, మీకు ముందుగా చెప్పినట్లుగా ఇక్కడ తెనాలి వేదికగా టఫ్ ఫైట్ ఉండబోతోంది. అన్నాబత్తుని శివకుమార్ అలాగే నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీ అభ్యర్థిగా బరిలో దిగారు. అన్నాబత్తుని శివకుమార్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక టఫ్ ఫైట్ ఏది కూడా చెప్పలేనటువంటి పరిస్థితి, నువ్వా నేను అన్నట్టుగా సాగుతుందట. ఇంకా ఇక చూసుకుంటే ప్రత్తిపాడు టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ప్రత్తిపాడులో ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఇది బాలసాని కిరణ్ కుమార్ అలాగే బోర్ల రామాంజనేయులు ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయి ప్రత్తిపాడులో టీడీపీ అభ్యర్థి. అలాగే గుంటూరు వెస్ట్ ఈస్ట్ విషయానికి వస్తే కనుక వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. గుంటూరు ఈ వెస్ట్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విడదల రజని, అలాగే గుంటూరు ఈస్ట్లో షేక్ నూరి ఫాతిమా గెలిచే అవకాశాలు ఉన్నాయి గుంటూరు ఈస్ట్లో. ఇక గుంటూరు వెస్ట్ విషయానికి ఒకసారి మనం చిన్న సందర్భం కనుక ప్రస్తావించుకుంటే కనుక చాలా 175 నియోజకవర్గాల్లో 50 నుంచి 60 స్థానాలు మార్చినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ అభ్యర్థుల్ని విడదల రజనీని కూడా మార్చివేయడం జరిగింది. ఆవిడకి ఎక్కడ ఇచ్చారు విడదల రజనీకి? అంతకుముందు 2019లో చిలకలూరుపేట వేదికగా ఆమెను గెలిచినటువంటి సందర్భం. చిలకలూరుపేటలో గతంలో 2019లో విన్ అయినటువంటి విడదల రజనీకి గుంటూరు వెస్ట్ ఇవ్వడం జరిగింది. సో అక్కడ గుంటూరు వెస్ట్లో ఈసారి పాగా వేయబోతున్నారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా అనేది మా సర్వేలో తేలినటువంటి మరొక అంశం. నరసరావుపేట వేదికగా ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే కనుక గుంటూరు వేదికగా 7 స్థానాలు ఉంటే Ysrcp 3, TDP 3, tough fight అయితే చూసుకున్నాం కదా. ఇక్కడ ఆల్రెడీ తెనాలి వేదికగా ఒక టఫ్ ఫైట్ అయితే రన్ అవుతుందని. సో ఓవరాల్గా ఇది పరిస్థితి. ఇక నరసరావుపేట విషయానికి వద్దాం. నరసరావుపేటలో కూడా సేమ్ 7 స్థానాలు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ అత్యధికంగా 4 స్థానాలు, టీడీపీ 3 స్థానాలు గెలుచుకోబోతోంది నరసరావుపేట వేదికగా. అవి ఏమేమి ఉన్నాయి? పెదకూరపాడు, చిలకలూరుపేట, నరసరావుపేట, సత్తెనపల్లి, వినుకొండ, గురజాల, మాచర్ల. ఈ గురజాల మాచర్ల వేదికగా మనం నిన్నగాక మనం చూసాం పోలింగ్ రోజు, అలాగే పోలింగ్ తదనంతరం నెక్స్ట్ ఇప్పటి వరకు కూడా షాపులు కూడా క్లోజ్ చేసినటువంటి సందర్భం. ఎందుకంటే అక్కడ రాజకీయ డ్రామా అంటారా దాన్ని ఏ విధంగా అంటారు, కొన్ని హింసాత్మక ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. ఇటు వైఎస్ఆర్సీపీ టీడీపీ శ్రేణుల మధ్య ఆల్రెడీ కత్తులు కూడా నూరుకున్నారు, కత్తులు దూసుకున్నారు, వాటెవర్. ఇవన్నీ చూసుకుంటే కనుక ఇక్కడ నరసరావుపేట వేదికగా జరిగినటువంటి ఒక విధ్వంస ఘటనలు కొన్ని సమస్యాత్మక ప్రాంతాలని చెప్పుకోవచ్చు. ఈ వినుకొండ, గురజాల, మాచర్ల ఇటువంటి పరిధిలో. <clears throat> Whatever సత్తెనపల్లిలో కూడా అంబటి రాంబాబు కూడా వచ్చి మాకు అన్యాయం జరుగుతుందంటూ కూడా ఆయన వాపోయినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఇక పెదకూరపాడులో ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. నంబూరు శంకర్రావు గెలవబోతున్నారు. ఇక్కడ భాష్యం ప్రవీణ్ కూటమి అభ్యర్థి ఓటమి చెందే అవకాశాలు ఉన్నాయి. చిలకలూరుపేట చూసుకుంటే కనుక ఇక్కడ టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ప్రత్తిపాటి పుల్లారావు చిలకలూరుపేట వేదికగా ప్రత్తిపాటి పుల్లారావు కూటమి అభ్యర్థిగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కావటి మనోహర్ నాయుడు ఓటమి చెందే అవకాశాలు ఉన్నాయి. ఇక నరసరావుపేట వేదికగా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఈయన సిట్టింగ్ ఎమ్మెల్యే ఆల్రెడీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయనే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఆయన చేతుల్లో చదలవాడ అరవింద బాబు ఓటమి చవి చూసే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక సత్తెనపల్లిలో ఇక్కడ టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి, అలాగే జలవనరుల శాఖ మంత్రిగా జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఉన్నటువంటి అంబటి రాంబాబు ఓటమి పాలయ్యే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. ఈయనపై మొదటి నుంచి కూడా ఎక్కడో బయట వాళ్ళు కాదు, పార్టీలో ఉన్నటువంటి కొంతమంది రెడ్ల సామాజిక వర్గమే ఇతనిపైన యాంటీగా ఉందనేది గత సంవత్సరం నుంచి కూడా ఉంది. సో ఈ క్రమంలో elections before already Anil Kumar Yadav, Ambati రాంబాబుని వీళ్ళిద్దరినీ తీసుకువెళ్ళి అక్కడ సత్తెనపల్లి వేదికగా ఉన్నటువంటి రెడ్ల సామాజిక వర్గంతో ఇక్కడ హైదరాబాద్లో మీటింగ్ పెట్టినట్లు, ఈ సందర్భంగా మనం మన అభ్యర్థిని గెలిపించుకోవాలని సూచించినట్లుగా కూడా తెలుస్తోంది. సో ఏదేమైనా సరే అక్కడ రెడ్లు అయితే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం అయితే ఖచ్చితంగా అంబటి రాంబాబు ఓటమిని మేము చూస్తాం అన్నట్లుగా కూడా తెలిపినటువంటి సందర్భం. వాటెవర్ ఏ ఈక్వేషన్స్ అయినా కావచ్చు, ఇప్పుడు సత్తెనపల్లి వేదికగా మంత్రి అంబటి రాంబాబు ఇంటిదారి పట్టబోతున్నారు. అక్కడ కన్నా లక్ష్మీనారాయణ ఆయన కూటమి అభ్యర్థిగా, ఆయన టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. గతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా కూడా చేసిన సంగతి విదితమే. ఇక వినుకొండలో టీడీపీ గెలవబోతోంది. వినుకొండలో జీవి ఆంజనేయులు గెలవబోతున్నారు. ఆయన చేతిలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బొల్లా బ్రహ్మనాయుడు ఓటమి చెందే అవకాశాలు ఉన్నాయి. ఇక గురజాలలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి Kasu Mahesh Reddy sitting MLA, Yarapathineni Srinivasarao TDP అభ్యర్థిగా ఉన్నారు. ఆయన ఓటమి చెందే అవకాశాలు ఉన్నాయి. మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయి మాచర్లలో. అలాగే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆయన ఓటమి చూసే అవకాశాలు ఉన్నాయి కూటమి అభ్యర్థిగా. సో ఓవరాల్గా చెప్పాలంటే నరసరావుపేట 7 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ 4, టీడీపీ 3 స్థానాలకే పరిమితం కాబోతోంది. సో ఓవరాల్గా నరసరావుపేట ఎంపీ సెగ్మెంట్లో ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం ఇప్పటివరకు చూసాం. బాపట్ల జిల్లా కేంద్రంగా ఆల్రెడీ ఎన్ని స్థానాలు ఉన్నాయి? 7 స్థానాలు ఉన్నాయి. ఇక్కడ కేవలం వైఎస్ఆర్సీపీ ఒకే ఒక్క స్థానంతో సరిపెట్టుకోబోతోంది. టీడీపీ 6 స్థానాలు గెలవబోతోంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచే స్థానం చీరాల. కేవలం చీరాల వేదికగా ఒకే ఒక్క స్థానం గెలవబోతుంది అన్నట్లుగా మా Volga News సర్వేలో తేలినటువంటి అంశం. ఇక్కడ ఆల్రెడీ వేమూరు, రేపల్లె, బాపట్ల, పరుచూరు, అద్దంకి, చీరాల, సంతనూతలపాడు ఈ 7 కాన్స్టిట్యున్సీ విషయానికి వస్తే కనుక టీడీపీ అత్యధికంగా 6 స్థానాలు ఎగరేసుకుపోతోంది. ఒక్క చీరాల్లోనే వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. వేమూరు వేదికగా ఎవరు గెలవబోతున్నారు? నక్కా ఆనందబాబు గెలవబోతున్నారు. అక్కడ వరికూటి అశోక్ బాబు, ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఓడిపోబోతున్నారు. రేపల్లెలో డాక్టర్ ఈవూరు గణేష్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఓడిపోబోతున్నారు. అనగాని సత్యప్రసాద్ కూటమి అభ్యర్థి గెలవబోతున్నారు. బాపట్ల కేంద్రంగా deputy speaker Kona Raghupathi sitting ఎమ్మెల్యేగా ఆయనకి ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యే అయినా మళ్ళీ ఆయనకే కోన రఘుపతికే ఇవ్వడం జరిగింది. అసలు కోన రఘుపతికి ఇవ్వద్దంటూ కూడా పార్టీ శ్రేణుల నుంచి ఎంత ఒత్తిడి వచ్చినా సరే జగన్ మళ్ళీ డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి కోన రఘుపతికే బాపట్ల కేంద్రంగా వైఎస్ఆర్సీపీ టికెట్ ఇచ్చారు. ఆయన కూడా ఓడిపోబోతున్నారు. అక్కడ వేగేసిన నరేంద్ర కుమార్ కూటమి అభ్యర్థిగా గెలవబోతున్నారు. ఇక పరుచూరు విషయాన్ని చూసుకుంటే కనుక అక్కడ కూడా యడం బాలాజీ ఓటమి చెందే అవకాశం ఉంది. అక్కడ కూటమి అభ్యర్థి ఏలూరి సాంబశివరావు గెలిచే అవకాశాలు ఉన్నాయి పరుచూరులో. ఇక అద్దంకిలో టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. అద్దంకిలో పానెం హనిమిరెడ్డి ఓటమి చవి చూసే అవకాశాలు ఉన్నాయి వైఎస్ఆర్సీపీ. గొట్టిపాటి రవికుమార్ కూటమి అభ్యర్థిగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక చీరాల్లో కరణం వెంకటేష్ గెలుస్తారంటూ కూడా మనకి అంటే ఓవరాల్ ఈ బాపట్ల కేంద్రంగా ఒకే ఒక స్థానం కరణం వెంకటేష్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. అక్కడ మద్దులూరి మాలకొండయ్య యాదవ్ ఆయన కూటమి అభ్యర్థిగా ఉన్నారు, ఓటమి చవి చూసే అవకాశాలు ఉన్నాయి. ఆయన కరణం వెంకటేష్ చీరాల వేదికగా గెలవబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇక సంతనూతలపాడు మేరుగు నాగార్జున ఆల్రెడీ మంత్రిగా కూడా పనిచేశారు వైఎస్ జగన్ క్యాబినెట్లో. ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ. ఇది సంతనూతలపాడులో టీడీపీ గెలవబోతోంది. ఇక మేరుగు నాగార్జున ఓటమి చవి చూసే అవకాశంలో ఉంది. ఇక్కడ టీడీపీ అభ్యర్థి బొమ్మాజీ నిరంజన్ విజయ్ కుమార్ ఈయన గెలిచే అవకాశాలు ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. సో ఓవరాల్గా చెప్పాలంటే కనుక బాపట్ల టీడీపీకి కంచుకోటగా మారిందని అంటే కనుక మా Volga News సర్వేలో ఖచ్చితంగా ఒక 6 స్థానాలు అయితే కొట్టేస్తుంది ఈజీగా. వైఎస్ఆర్సీపీ ఒకే ఒక స్థానంతో సరిపెట్టుకుంది బాపట్ల కేంద్రంగా. ఇక ఒంగోలు విషయానికి వెళ్దాం. ఇక ఒంగోలులో 7 స్థానాలు ఉన్నాయి. ఎర్రగొండపాలెం, దర్శి, ఒంగోలు, కొండపి, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి. ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీ అత్యధికంగా 5 స్థానాలు గెలుపొందితే టీడీపీ కేవలం 2 స్థానాలు గెలుపొందింది. ఏవేమిటి 5 స్థానాలు? ఎర్రగొండపాలెంలో వైఎస్ఆర్సీపీ, దర్శిలో వైఎస్ఆర్సీపీ, మార్కాపురంలో వైఎస్ఆర్సీపీ, గిద్దలూరులో వైఎస్ఆర్సీపీ, కనిగిరిలో వైఎస్ఆర్సీపీ. ఒంగోలు, కొండపిలో టీడీపీ పాగా వేయబోతుందన్నట్లుగా మా సర్వేలో తేలింది. సో ఓవరాల్గా ఒంగోలు ఎంపీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఎంపీ టీడీపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి ఉన్నారు. సో ఆయన ప్రభావం అంతలా ఉన్నా కూడా ఆ యొక్క కాన్స్టిట్యున్సీలో 7 నియోజకవర్గాల పరిధిలో ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా అంత లేదు. టీడీపీకి కేవలం 2 స్థానాలతోనే సరిపెట్టుకోబోతుంది అన్నట్లుగా మనకు తెలిసినటువంటి అంశం. ఎర్రగొండపాలెంలో వైఎస్ఆర్సీపీ తాటిపర్తి చంద్రశేఖర్ ఆయన గెలవబోతున్నారు. అలాగే దర్శిలో వైఎస్ఆర్సీపీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ గెలవబోతున్నారు. ఇక ఒంగోలులో టీడీపీ గెలవబోతోంది, బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయన ఓడిపోబోతున్నారు. దామచర్ల జనార్దన్ రావు టీడీపీ అభ్యర్థిగా ఆయన గెలవబోతున్నారు. ఇక కొండపిలో టీడీపీ అభ్యర్థి గెలవబోతున్నారు. అక్కడ మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ ఓటమి చవి చూసే అవకాశాలు ఉన్నాయి. అక్కడ డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు, ఆయన గెలవబోతున్నారు కొండపిలో. సో ఒంగోలు, కొండపి తప్ప మిగతా అన్ని కూడా వైఎస్ఆర్సీపీ గెలుస్తున్నాయి. ఇక మార్కాపురంలో అదే విషయం చూసుకుంటే కనుక మార్కాపురంలో అన్న రాంబాబు గెలవబోతున్నారు. గిద్దలూరులో కుందూరు నాగార్జున రెడ్డి గెలవబోతున్నారు. కనిగిరిలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి దద్దాల నారాయణ యాదవ్ గెలవబోతున్నారు. సో ఓవరాల్గా ఒంగోలు ఎంపీ సెగ్మెంట్ పరిధిలో ఉన్నటువంటి ఈ 7 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ 5 గెలవబోతోంది, టీడీపీ నుంచి 2 గెలవబోతోంది. సో ఓవరాల్గా చూడాలంటే మాగుంట శ్రీనివాసులు రెడ్డి మొన్నటి వరకు వైఎస్ఆర్సీపీ ఎంపీగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఆయన టీడీపీ నుంచి బరిలోకి దిగడం జరిగింది. సో ఆయన టీడీపీలోకి వెళ్ళిన తర్వాత ఒక కీలకమైన నేతగా చెప్తారు మాగుంట శ్రీనివాసులు రెడ్డిని. సో ఓవరాల్గా దాని ఇంపాక్ట్, ఆయన వెళ్ళిన ఇంపాక్ట్ ఏదైనా ఉందని అంటే కనుక ఖచ్చితంగా ఈ యొక్క స్టాటిస్టిక్స్ చూస్తే ఎక్కడ కూడా లేదనే ప్రభావం అయితే మనకి తెలుస్తోంది.